హలో అండి, నేను మా ఇంట్లో వరలక్ష్మీ వ్రతం ఎలా చేశాను, అమ్మవారికి శారీ డ్రాపింగ్ ఎలా చేశాను, ఏమేం ప్రసాదాలు చేశాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. బిఫోర్ డేనే అమ్మవారిని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా పీఠం, బ్యాక్ డ్రాపు, అమ్మవారికి శారీ ఇలా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ శారీ తీసుకొని మనకి పళ్ళు ఉంటుంది కదా, పళ్ళు వైపు మనకి అమ్మవారికి ఎంత పైట కావాలో అంత వదిలిపెట్టుకొని మిగతా శారీ అంతా ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. తరువాత పీఠం మీద ఒక పెద్ద సైజు బిందెని పెట్టుకొని దానిలోకి ఫ్రిల్స్ పెట్టుకున్న పైన అంచు వైపు ఒక పిన్ పెట్టుకోవాలి. మనం పిన్ ఎటువైపు అయితే పెట్టుకున్నామో అటు బిందె లోపలికి వేసుకొని మనకి అమ్మవారి ఎంత హైట్ కావాలో అంత బయటకు ఉంచుకొని మిగతా శారీని మొత్తాన్ని బిందె లోపలికి వేసుకోవాలి. బయట చెంగుని ఇలా రైట్ సైడ్ వచ్చేలా వేసి ఫ్రిల్స్ని ఒకసారి సెట్ చేసుకొని పైన మళ్ళీ ఒక చిన్న సైజు బిందెని పెట్టుకోవాలి. ఆ చిన్న సైజు బిందెకి ఒక కర్రను ఇలా తాడుతో సెట్ చేసుకోవాలి. ఇప్పుడు పెట్టుకున్న చిన్న బిందె ఉంది కదా, అది ఇలా రౌండ్గా ఉంటే అమ్మవారికి మనం నడుముకి బెల్ట్ పెట్టినప్పుడు చాలా అందంగా ఉంటుంది. ఇలా పైటకు కూడా ఫ్రిల్స్ సెట్ చేసుకొని ఇలా పైటను కూడా సెట్ చేసుకోవాలి. తర్వాత నడుముకి ఇలా నా దగ్గర ఒక హ్యాంగింగ్ లేస్ ఉంటే ఇలా నడుముకి ఇలా సెట్ చేశాను. తర్వాత అమ్మవారికి ఫేస్ కూడా సెట్ చేశాను. తర్వాత ఇయర్ రింగ్స్, జడ, ఇంకా ఇలా డెకరేషన్ ఐటమ్స్, అరటి చెట్లు ఇలా అన్నీ సెట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా ముందు రోజు నైటే ఇవన్నీ సెట్ చేసి పెట్టాను. తర్వాత మార్నింగ్ ఇలా ప్రసాదాలు ప్రిపేర్ చేశాను. ఫస్ట్ ఇక్కడ దద్దోజనం ప్రిపేర్ చేస్తున్నాను. దద్దోజనంలోకి ఇలా ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత పులిహోరను కూడా ప్రిపేర్ చేశాను. ఇలా సింపుల్గా అయిపోయేవి తొమ్మిది ప్రసాదాలు ప్రిపేర్ చేశాను. తర్వాత ఫస్ట్ మనం కలశం కోసం పసుపు రాసుకొని ఇలా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసి, నేను లోటస్ తీసుకున్నాను అని చెప్పాను కదా, ఆ లోటస్లో కొంచెం బియ్యం పోసుకొని దాంట్లో పసుపు కుంకుమ వేసుకొని ఒక కలశంలో సగం కంటే పైకి వాటర్ తీసుకొని దాంట్లో అమ్మవారికి ఇష్టమైనవన్నీ పసుపు, కుంకుమ, అక్షింతలు, కాయిన్స్, పువ్వులు, జవాది పౌడరు, పచ్చకర్పూరం ఇలా ఇవన్నీ వేసుకొని కలశాన్ని రెడీ చేసుకొని పూలతో ఇలా డెకరేషన్ చేసుకున్నాను. ఫస్ట్ వినాయకుడి పూజతో స్టార్ట్ చేశాను. ఈసారి పూజ నేను బుక్లో చూసి కాకుండా ఫోన్లో ఒక వీడియో చూశాను. చాలా బాగా అనిపించి పూజ ఆ వీడియోలో అయ్యగారు చెప్పినట్లు చేశాను. ఎలా అంటే ఎప్పుడు చేసే విధంగా కాకుండా షోడశ లక్ష్ములు అంటే పదహారు లక్ష్మీ దేవతలను కలశంలోకి ఆవాహనం చేయించాడు. ఇది నాకు చాలా బాగా అనిపించింది. అలా ఫోన్లో చెప్పినట్లుగా పూజ కంప్లీట్ అయ్యాక అమ్మవారికి ప్రసాదాలు పెట్టి అష్టలక్ష్మి స్తోత్రం చదువుతూ అమ్మవారికి కుంకుమ పూజ చేశాను. పూజ అయిపోయాక కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి హారతి, ధూపం ఇలా అన్నీ చూపించాను.
ఇలా పూజ అయితే సింపుల్గా అయిపోయింది. తొమ్మిది రకాల ప్రసాదాలు ఈజీగా ఫాస్ట్గా అయిపోయేవి. నేను ఏమేమి చేశానో చెప్తాను. పులిహోర, వడపప్పు, పంచామృతం, పానకం, ముద్దపప్పు అన్నం, దద్దోజనం, వడపప్పు, పరమాన్నం, కొబ్బరికాయ, కొబ్బరికాయతో కలిపి తొమ్మిది. ఈ విధంగా తొమ్మిది ప్రసాదాలు. తర్వాత పూజ కంప్లీట్ అవ్వగానే మా బాబు ఎంట్రీ ఇచ్చాడు. వచ్చి కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత వాడి చూపు ప్రసాదం మీద పడింది. చిన్నగా ప్రసాదం తీసుకొని తిన్నాడు. తర్వాత తీసుకోవాలా వద్దా అన్నట్లు నాకెళ్ళి చూస్తున్నాడు. తీసుకోమ్మా అనగానే తీసుకున్నాడు. మా చిన్నోడికి ఏదన్నా తినిపించాలంటే అంత ఈజీగా అస్సలు తినడు. అలాంటిది ఆ రోజు అమ్మవారే పంపించింది అన్నట్లుగా వచ్చి ఇలా ప్రసాదాన్ని తిన్నాడు. అదీ కాక ఆ రోజు మార్నింగ్ నుండి వాడికి ఏమీ ఫుడ్ పెట్టలేదు. ఇంకా అలా ఇష్టంగా వచ్చి ప్రసాదం తిన్నాడు. అమ్మవారికి లక్ష్మీ రూపు పెట్టుకొని దానిని పూజ అయిపోయాక తీసుకొని నేను మెడలో కట్టుకున్నాను. తరువాత ఒక ఐదుగురికి నేను వాయనం ఇచ్చాను. ఫస్ట్ అయితే ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఇలా వాయనం ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. గాజులు ఇవన్నీ వేసుకొని వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈవినింగ్ కూడా ఇలా అమ్మవారికి పూజ చేసి పానకం చేసి పెట్టాను. ఏదైనా ప్రసాదం చేద్దాము అంటే చిన్నపిల్లలతోటి ఏదైనా టైంకి అవ్వదు. అందుకే ఇలా సింపుల్గా పానకం చేసి పూజనైతే కంప్లీట్ చేశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతే అండి ఈ వీడియో. Bye bye.